ఏపీలో సాక్షి దినపత్రిక, టీవీ ఛానళ్ల కార్యాలయాలపై టీడీపీ ప్రభుత్వం కక్షపూరిత చర్యలు అప్రజాస్వామికానికి నిదర్శనమని karimnagarలోని జర్నలిస్టులు అన్నారు. నగరంలోని తెలంగాణ చౌక్లో సాక్షి కార్యాలయాలు సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్టును నిరసిస్తూ ధర్నా చేపట్టారు. ఏపీలో ప్రభుత్వం మీడియాపైన కక్ష సాధింపులను తీవ్రంగా ఖండించారు. ఇటీవల ఎడిటర్ ధనుంజయ రెడ్డి మీద కేసులు, తాజాగా కొమ్మినేని శ్రీనివాస్ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పారు. భావ ప్రకటన స్వేచ్ఛకు విఘాతం కలిగించేలా ఉన్న ఏపీ పోలీసుల తీరును దుయ్యబట్టారు. ఏపీ పోలీసులు పరిధి దాటి వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఏపీ సర్కార్ దాడులు కొనసాగితే ఇదే స్థాయిలో నిరసనలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో TUWJ president Gandla Srinivas, general secretary Chandrasekhar, Sakshi bureau incharge Anil Kumar, senior రిపోర్టర్లు Vijayasimharao, Shailender, Madhukar Reddy, print and electronic media ప్రతినిధులు, ఫోటో వీడియో జర్నలిస్టులు పాల్గొన్నారు.
ప్రభుత్వాలు మారినాక
ఆగు, ఆగు, ఆగు. ఆగు, మా లోగరాని.
ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాలు మారినాక సాక్షి పత్రిక ఛానళ్లపై పథకం ప్రకారము దాడి చేస్తున్నటువంటి ప్రభుత్వాలను మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా గతంలో ఈ మధ్యకాలంలో ధనంజయ రెడ్డి గారి అరెస్ట్ కానీ, తర్వాత కొమ్మినేని గారి అరెస్ట్ కానీ, ఎవరైనా తప్పు చేస్తే తప్పుగా మాట్లాడినట్టయితే వాళ్ళకు చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. కానీ
ఏపీ ప్రభుత్వ వైఖరి ఈ మధ్యకాలంలో చూస్తుంటే తీవ్ర గర్హనీయంగా చెప్పొచ్చు. ఎందుకంటే కక్ష సాధింపు ధోరణితోని సాక్షి పత్రిక కార్యాలయము పై దాడి చేయడానికి ఉసిగొల్పడము, ప్రత్యక్షంగా కార్యకర్తలతోనే దాడి చేయించడం అనేది చాలా సిగ్గుచేటు. అక్రమ కేసులు బనాయించి అరెస్టులు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైనా తప్పు చేస్తే, జర్నలిస్ట్ కావచ్చు, ఎవరైనా తప్పు చేస్తే ఆధారాలుంటే చట్ట ప్రకారం మీరు యాక్షన్ తీసుకోండి. కానీ
గత కొంతకాలంగా సాక్షి దినపత్రిక, సాక్షి టీవీ వీళ్ళపై ఏపీ ప్రభుత్వం తీవ్ర కక్ష సాధింపు ధోరణిలో చర్యలకు పాల్పడుతుంది. మనం చూస్తున్నాం. గతంలో ధనంజయ రెడ్డి, ఏపీ ఎడిటర్ ధనంజయ రెడ్డి గారి, సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారి మీద ఇంటి మీద దాడులు చేసినారు, అక్రమ కేసులు చేసినారు, భయభ్రాంతులకు గురి చేసినారు. ఇప్పుడు అది చాలదన్నట్టుగా ఒక టీవీ చర్చ కార్యక్రమంలో వచ్చిన ఒక అతిథి ఆయన సొంత అభిప్రాయం చెప్తే దాన్ని సాక్షి ఛానల్కు, సాక్షి పేపర్కు ఆపాదిస్తూ కొమ్మినేని సీనియర్ జర్నలిస్ట్ అయిన కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేయడము, గతంలో మనం చూసినాం. తెలంగాణ.